హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే ప్లీజ్ అండి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అయితే వీడియోలోకి వెళ్తే వెళ్ళిపోదాం రండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ రోజు అయితే వచ్చేసి నేనైతే ఇక చూశారు కదా, అర్ధ కేజీ పైలెట్లు అయితే తీసుకున్నాండి. చూడండి పైలెట్లు కూరకు ఎలా చేస్తారనేది మీకైతే చూపిస్తాం ఫ్రెండ్స్, నెల్లూరు పద్ధతిలో. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే దబర అయితే పెట్టేసుకున్నామండి. ఇక్కడ దబర పెట్టేసుకున్న తర్వాత బాగా కాగిపోయిందండి దబర అయితే. చూడండి, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకు తగినంత నూనె అయితే మనం అయితే వేసుకోవాలండి. దాంట్లో సరిపోయే నూనె, సరిపడే నూనె అయితే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే సరిపడే నూనె అయితే వేసుకుంటున్నాను నేను. చూడండి, సరిపడే నూనె అయితే ఎంతైతే వేసుకుంటున్నాను నేను. చూడండి, ఇప్పుడైతే మనం అయితే ఆవాలు నెక్స్ట్ వచ్చేసి తిరుమాత గింజలు కలిసినట్టు అయితే ఇలా అయితే వేసుకోవాలండి ముందు నూనె కాగిన తర్వాత. చూసారు కదా, ఫస్ట్ అయితే నేనైతే తిరుమాత గింజలు అయితే వేసుకున్నా. ఇప్పుడైతే వచ్చేసి ఏదేనండి తెల్లవాయలు వేసుకోవాలా, సరిపడే తెల్లవాయలు అయితే వేసుకుంటున్నాను అండి. నెక్స్ట్ వచ్చేసి టమాటా పళ్ళు, తర్వాత పచ్చిమిరప పచ్చిమిర్చి అయితే వేసుకోవాలండి. ఫస్ట్ అయితే చూడండి ఇలా అయితే వేసుకున్నా నేను ఎర్రగడ్డలు. నెక్స్ట్ వచ్చేసి చూడండి పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నానండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనమైతే ఇలా కలుపుకోవాలండి, మొత్తం కలిసేలా కలుపుకోవాలా.
వంకా.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇలా అయితే కలుపుకోవాలండి మొత్తం బాగా. టమాటా పండ్లు, ఎర్రగడ్డలు, నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిరపకాయలు ఇవన్నీ బాగా మగ్గే మగ్గిన తర్వాత తర్వాత బాగా మగ్గాలండి. ఇలా నూనెలో అయితే మగ్గాల. చూడండి ఫ్రెండ్స్, అదేనండి నేను తర్వాత వచ్చేసి ఇప్పుడైతే మెంతులు అయితే సరిపడా మెంతులు అయితే వేసుకుంటానండి. ఎందుకంటే అవి వచ్చేసి అదేనండి మనము నూనె కాగిన తర్వాత తిరుమల గింజలతో పాటు వేసుకుంటే ఇవి వచ్చేసి మాడిపోయినాయి అంటే చేదు వస్తుందండి కూర. అందుకని ఇంకా టమాటా పళ్ళు, నెక్స్ట్ ఇవి పచ్చిమిరపకాయలు ఇవి వచ్చేసి వేసుకున్న తర్వాత వచ్చేసి ఉల్లిపాయలు, తర్వాత మెంతులు అయితే ఇలా అయితే సరిపడా మెంతులు అయితే వేసుకుంటున్నాండి. చేదు కూర అనేది చేదు రాకుండా ఫ్రెండ్స్.
మొత్తం కలుపుకోవాలండి. మొత్తం ఇలా తర్వాత వచ్చేసి బాగా మగ్గాలి అవి.
Two three.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే అవి మగ్గిన తర్వాత వచ్చేసి అంటే అవి మగ్గాలంటే బాగా మగ్గాలంటే ఉప్పు అయితే వేసుకోవాలండి. సరిపడేంత ఉప్పు అయితే వేసుకుంటున్నాను నేను, నాకైతే సరిపోతుంది. చూడండి, ఎవరన్నా చేసుకోవాలనుకుంటే ఇలా కూడా చేసుకోవచ్చండి. కూర పైలట్ల కూర చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తొందరగా మగ్గిపోవడానికి ఉప్పు అయితే వేసినానండి. ఇప్పుడైతే చింతపండు నీళ్ళు అయితే పోసుకోవాలండి మనము తీసుకున్న. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చింతపండు చింతపండు నీళ్ళు అయితే ఇన్ని అయితే తీసుకోనండి. మనం సరిపడే చింతపండు నీళ్ళు అయితే వేసుకోవాలండి. ఎందుకంటే బాగా మనకైతే అవైతే మగ్గిపోయినాయి టమాటా పండ్లందు. చూశారు కదా, నీళ్ళు అయితే సరిపోలేదు చింతపండు నీళ్ళు, మళ్ళీ మనం తీసుకోవాలా. సరిపడే నీళ్ళు అయితే తీసుకోవాలండి. మళ్ళీ అయితే నీళ్ళు అయితే నేనైతే చింతపండు నీళ్ళు అయితే మళ్ళీ అయితే ఇన్ని తీసుకుంటున్నా. పక్కకి ఇడి నీళ్ళు అండి ఇవి. ఇడి నీళ్ళ తర్వాత మళ్ళీ పోసుకొని కలుపుకుంటున్నానండి చింతపండు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ అయితే నేనైతే నీళ్ళు అయితే తీసుకుంటున్నానండి చింతపండు రసం. చింతపండు నీళ్ళు ఎందుకు వేసుకుంటున్నాను అనుకుంటున్నారా? అదేనండి, నూనెలో బాగా వచ్చేసి ఉడకాల, బాగా మగ్గాలని కూడా అంటారండి. మగ్గాల అది బాగా, ఎందుకంటే మగ్గితే బాగా రుచి టేస్ట్ అనేది బాగా వస్తుందండి. మనకి చేపల పులుసు బాగా వస్తుంది. అందుకు ముందుగా అయితే నేనైతే చింతపండు నీళ్ళు అయితే అలా అయితే వేసుకునండి. చూడండి, సరిపడే పసుపు అయితే తీసుకున్నాండి. ఇప్పుడైతే చింతపండు నీళ్ళు పోసుకున్న తర్వాత పసుపు మనం సరిపడే పసుపు అయితే వేసుకోవాలండి.
చెప్పు.
చూడండి, బాగా పసుపు అయితే బాగా కలిసేలా బాగా కలుపుకోవాలా. చూడండి ఎంత బాగా కలిసిపోయిందో. ఇప్పుడు వచ్చేసి కారం సరిపడే కారం అయితే తీసుకోవాలండి.
చూడండి, సరిపడ కారం అయితే తీసుకున్నాను నేనైతే. ఇంతైతే కారం అయితే తీసుకోవాలండి దీంట్లోకి. కారం దండి పడితే మనకు అనేది బీపీ డౌన్ అనేది ఉండదు కదా ఫ్రెండ్స్, అందుకని నేనైతే కారం కొంచెం ఎక్కువ వేసుకుంటున్నా. కారం కూడా అలాగే కలుపుకోవాలండి బాగా కలిసేలా. ఇలా తింటాం మేము ఉప్పు కారం వేసుకొని. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చింతపండు నీళ్ళు వేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి చేపలు అయితే వేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చింతపండు అదేనండి చింతపండు అయితే మనకైతే ఉడికిందండి చింతపండు నీళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి చేపలు అయితే ఇప్పుడు దాంట్లో అయితే వేసుకోవాలండి చింతపండు చారు ఉడికిన తర్వాత. ఓకే ఫ్రెండ్స్ చూడండి, అందుకని రెండు తలలు అయితే వేసినాడు కూరకైతే ఈరోజు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చేపల ముక్కలు అయితే అలా వేసినాం కదండి. ఎందుకంటే నేనైతే ఎందుకు తిప్పుకుంటున్నానంటే ఇప్పుడు నేను ఇలా తిప్పుకుంటే వచ్చేసి అదేనండి, ఇలా తిప్పుకున్నామంటే మనము గెంటె అయితే పెట్టకూడదు ఫ్రెండ్స్. ముక్కలు వేసిన తర్వాత ఇంకా గెంటె అసలు పెట్టకూడదు దాంట్లో. ఇలా అయితే మనమైతే పట్టుకొని తిప్పుకోవాలా మసిగుడ్డతో దబర ఇలా పట్టుకొని. చూడండి, చేప ముక్క ఎలా ఉండేది అలాగే ఉంటుందండి. ఎందుకంటే అదేనండి చేప అనేది ఇరగకుండా తునిపోకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఫిజిరి ఫిజిరి అయిపోతుంది చేప ఎలా పడితే అలా. అందుకు మనకు ముక్క ఎలా ఉండాలంటే అలాగే ఉంటే మనకు అనేది బాగుంటుంది ఫ్రెండ్స్. కాబట్టి నేనైతే అలా కలుపుకొని అలా అయితే పెట్టుకున్నాను అండి. చూడండి, బాగా అయితే ఉడకబెట్టుకోవాలా. ఉడికిన తర్వాత వచ్చేసి మసాలా వేసుకుని మీకు చూపిస్తాం ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే నేనైతే దాంట్లోకి మసాలా అయితే ధనాలు అయితే ఇలా అయితే వేసుకుంటున్నాను అండి. దంచి వేసుకోవాలా ఇగో తెల్లవాయిలందు. ఓకే ఫ్రెండ్స్, దాంట్లో అయితే దంచి వేసుకున్న తర్వాత మీకు అనేది చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకైతే కూర అయితే ఉడికిందండి. కూర ఉడికిన తర్వాత వేసుకోవాలండి బాగా మసాలా అయితే. చూడండి, మసాలా దంచి పెట్టుకున్న మసాలా అయితే వేసుకోవాలి. ఇప్పుడు సరిపడే మసాలా పొడి అయితే వేసుకున్నాను నేను. ఇప్పుడు దాన్ని వచ్చేసి తిప్పుకోవాలండి బాగా. ఇలా గెంటె పెట్టకూడదు అని చెప్పాను కదా, పెట్టకూడదు గింటె.
పొయ్యి అయితే చెప్పండి, నీళ్ళు పెడతారు.
కూర అయిపోయిందా?
చూసారు కదా, ఇప్పుడైతే దాన్ని అయితే కాసేపు ఉడకనియాలండి. ఎందుకంటే మసాలా వేసినాం కాబట్టి ఉడకనియాల. రొంచేపు ఉడికిందంటే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. బాగా ఉడికిపోవాలండి. చూడండి, మనకైతే కూర అయితే ఉడికిపోయిందండి. కూర చేపల కూర అయితే రెడీ. పైలట్లు చేపల కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా అన్నంలో వేసుకొని తినడమే ఫ్రెండ్స్, లేట్ ఇంకా.